రుద్రాక్షలు వాటి ప్రయోజనములు. ఏకముఖి రుద్రాక్ష. ఏకముఖి రుద్రాక్ష సాక్షాత్తు శివసమానమే. అది భక్తిని, ముక్తిని, సమస్త ఫలాలను ప్రసాదిస్తుంది. దానిని దర్శించిన మాత్రము చేతనే బ్రహ్మహత్యాదోషం తొలగిపోతుంది. దానిని పూజించే స్థలములో సంపదలు విలసిల్లుతాయి, ఉపద్రవాలు తొలగిపోతాయి, కోర్కెలు తీరుతాయి. రెండు ముఖాల రుద్రాక్ష. రెండు ముఖాలుగల రుద్రాక్ష శ్రేష్టమైనది. గోహత్యా పాపాన్ని తొలగిస్తుంది. మూడు ముఖాల రుద్రాక్ష. మూడు ముఖాలు గల రుద్రాక్ష సాధన సంపత్తిని ప్రసాదిస్తుంది. దాని ప్రభావం వల్ల సాధకునికి విద్యలన్నీ స్థిరంగా ఉంటాయి. నాలుగు ముఖాల రుద్రాక్ష. నాలుగు ముఖాలుగల రుద్రాక్ష సాక్షాత్తు బ్రహ్మస్వరూపమైంది. నరహత్యా దోషం పోగొడుతుంది. దానిని దర్శించి స్పృశించడం వల్ల నాలుగు పురుషార్థాలు సిద్ధిస్తాయి. ఐదు ముఖాల రుద్రాక్ష. ఐదు ముఖాలుగల రుద్రాక్ష సాక్షాత్తు రుద్రస్వరూపమైంది. సర్వసమర్థమైన ఈ రుద్రాక్షను కాలాగ్ని అంటారు. అది సర్వవిధముల ముక్తిని ప్రసాదిస్తుంది. తినకూడని దానిని తినడం మొదలగు పాపాలన్నీ ఇది పోగొడుతుంది. ఆరు ముఖాల రుద్రాక్ష. ఆరు ముఖాలుగల రుద్రాక్షను ఎవరైతే కుడిభుజంలో ధరిస్తాడో అట్టి వ్యక్తి బ్రహ్మహత్యాది పాపాలన్నింటి నుండి నిస్సందేహంగా విముక్తి పొందుతాడు. ఏడు ముఖాల రుద్రాక్ష. ఏడు ముఖాల గల రుద్రాక్షకు అనంగం అనే పేరుంది. దాన్ని దరిద్రుడుగా ఉండే వ్యక్తి ధరించినా కూడా అట్టి వ్యక్తి సమర్థుడవుతాడు. ఎనిమిది ముఖాలగల రుద్రాక్ష. ఎనిమిది ముఖములుగల రుద్రాక్షకు భైరము అనే పేరుంది. అది అష్టవసువుల స్వరూపమై ఉంటుంది. దానిని ధరించే వ్యక్తి పూర్ణాయుర్దాయం పొందుతాడు. మరణించిన తర్వాత శివసాయుజ్యం లభిస్తుంది. తొమ్మిది ముఖాల రుద్రాక్ష. తొమ్మిది ముఖాలుగల రుద్రాక్షను ఎవడైతే తన ఎడమ భుజంలో ధరిస్తాడో అట్టి వ్యక్తి సర్వసమర్థుడు అవుతాడు. ఆ వ్యక్తి శివునితో సమానమైన వాడుగా ఉంటాడు. ఈ రుద్రాక్ష భైరవ స్వరూపమైనది. దీనికి 9 రూపాలతో విలసిల్లే దుర్గామహేశ్వరి అధిష్టానదేవత. ఈ రుద్రాక్ష కపిల మహర్షి యొక్క స్వరూపమని చెప్పబడింది. 10 ముఖాల రుద్రాక్ష. 10 ముఖాలుగల రుద్రాక్ష సాక్షాత్తు జనార్దుని స్వరూపము. దీనిని ధరించే వ్యక్తి కోర్కెలన్నీ తీరుతాయి. 11 ముఖాల రుద్రాక్ష. 11 ముఖాలుగల రుద్రాక్ష రుద్రుని రూపం కాబట్టి దీన్ని ధరించే వ్యక్తి సర్వత్రా విజయం లభిస్తుంది. 12 ముఖాల రుద్రాక్ష. 12 ముఖాలుగల రుద్రాక్షను కేశములలో ధరించాలి. ద్వాదశాదిత్యులు దానియందు ప్రతిష్ఠితులై ఉంటారు. 13 ముఖాల రుద్రాక్ష. 13 ముఖాలుగల రుద్రాక్ష విశ్వదేవతల స్వరూపం కాబట్టి దీన్ని ధరించే వ్యక్తికి సమస్త
కోరికలు నెరవేరడమే కాకుండా
సౌభాగ్యం, మంగళప్రదం కూడా లభిస్తాయి. 14 ముఖాల రుద్రాక్ష. 14 ముఖాలుగల రుద్రాక్ష సాక్షాత్తు పరమశివుడి స్వరూపం. దానిని భక్తితో శిరస్సుపై ధరించే వారికి సమస్త పాపాలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.